Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పరిధిలో గల పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలోని ఆల్ సెన్స్ స్కూల్ బస్సు ఈ రోజు ఉదయం గన్యాగుల గ్రామం నుండి ఇరవై మంది విద్యార్థులను స్కూల్కు చేరుస్తున్నటువంటి సమయంలో రోడ్డు ఇరుకుగా ఉండటంతో ఎదురుగా వస్తున్న బైక్ ను తప్పించబోయి బస్సు సైడ్కు వరగ్గా అక్కడే పొలాల్లో పనిచేస్తున్న రైతు కూలీలు వెంటనే స్పందించి బస్సు దగ్గరకు వచ్చి చిన్నారులను త్వర త్వరగా బస్సులో నుండి బయటకు తీస్తుండగానే బస్సు పొలాల్లో బోల్తా పడటం జరిగిందని, చిన్నారులకు ఎవరికీ ఏమీ కాలేదని, కొంచెం ముందుకెళ్లినట్లయితే బస్సు బావిలోనే పడేదని, పెద్ద పెను ప్రమాదమే తప్పిందని అక్కడున్న ప్రత్యేక సాక్షులు చెబుతున్నారు.
ఈ ఏరియా కొంచెం రోడ్డు దగ్గర ఉండడం వల్ల బావి ఇక్కడ బావి ఇక్కడ వరిచేను దగ్గర ఉండడం వల్ల రెండు బండ్లు ఎదురయ్యే వరకు ఇట్లా పరిస్థితి అవుతుంది. దయచేసి ఈ బావి గురించి కొంచెం ఎవరైనా పట్టించుకొని రోడ్డు కొంచెం విస్తరణ చేస్తే బాగుంటుంది అన్న. ఈ రోడ్డు గురించి ఎన్నిసార్లు చెప్పినా పిల్లలు ఇప్పుడు ఇరవై మంది పిల్లలు ఊరికే అన్యాయంగా చచ్చిపోతున్నారు. ఏదో త్వరలో మేము ఇక్కడ కూలోళ్ళు, నాటు కూలోళ్ళు మేము ఈయన దగ్గరలో ఉన్న వాడికి గుంజేసాం కాబట్టి సరిపోయింది. ఎట్లనన్నా చేసి దీన్ని చర్యలు తీసుకోవాలన్న బావికి వెళ్ళి.
వీడియో.